ఇక్కడ సమస్య ఏంటంటే అసలు హతిరాం బావా బంజారా కాదు ఇప్పుడు జరిగేటువంటి. ఆ తర్వాత ఇప్పుడు మఠం కూలగొడుతున్నారు అనేది సెకండరీ. నేను హతిరాం బావా బంజారా అనడానికి ఒక నాలుగైదు పాయింట్స్ పక్కా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇంటి పేరు బాదావత్ ఆశారాం బాల్జోత్, అతని మూలాలు ఇప్పుడు ఉత్తర భారతదేశంలో ఉన్నాయి, ఎవరైనా తెలుసుకోవచ్చు. రెండవది, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదున యావత్మాల్ పౌరాదేవిలో సంత్ సేవాలాల్ మహారాజ్ సమాధిని గతంలో ఒకసారి దర్శించుకున్నాడు, మొన్న ఒకసారి దర్శించుకున్నాడు. దర్శించుకున్న తర్వాత అక్కడే ఒక సభ జరిగింది, బంజారాల విరాసత్ అంటే బంజారాల వారసత్వ సంస్కృతిని కాపాడడానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ఒక భవనాన్ని నిర్మించారు, నగారా దాని పేరు. అందులో ఇప్పుడు మీరు పోతే మన పురాతన మన తల్లిదండ్రులు లదిని గట్టి పీసేరో వాయా కరేరో పెళ్లి అవన్నీ దాంట్లో బ్రహ్మాండంగా పెట్టారు. అంటే మనం మన ఒక సంస్కృతి ఇది కాకూడదని.